మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్ద సృష్టి,
ఉన్నట్టుండి వస్తుంది కన్నీరు కురుస్తుంది. రోడ్లపైకి వరదలతో స్తంభిస్తున్న ట్రాఫిక్. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఆల్టర్నేట్ డేస్గా కానీ రోజు అంటే 2 డేస్కి ఒకసారి కానీ అయితే వర్షం అయితే పడుతుంది. అంటే ఇప్పుడు హైదరాబాద్లో అయితే ఇట్లా పడడం వల్ల ఇంకా కొన్ని డిస్ట్రిక్ట్స్లో పడుతుంది. అందువల్ల అయితే రోడ్స్ సరిగ్గా లేకపోవడం వల్ల అయితే ట్రాఫిక్ జామ్ అయితే అయిపోతుంది ఆ వరదల వల్ల అయితే. ఇప్పుడు డెహ్రాడూన్ ఇంకా నార్త్ సైడ్ అయితే ఇలా వర్షాలు అయితే చాలా ఉన్నాయి. అందుకోసం చాలా ఫ్లడ్స్ కూడా అయితే వచ్చాయి. దసరా బస్సుల్లో 50% అదనపు ఛార్జీలు. ఇదైతే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి అయితే ఎక్స్ట్రా ఛార్జీలు అయితే వేయబోతున్నారని అయితే ఇచ్చారు. పల్లె వెలుగుల్లోనూ అమలు. 7,754 ప్రత్యేక సర్వీసులు నడిపేందుకు ఆర్టీసీ ప్రణాళిక ఈ నెల 20 నుంచి అక్టోబరు 2 వరకు. ఇదైతే ఈ మంత్ 20 నుంచి ఇంకా ఇప్పటి నుంచి ఇంకా అక్టోబర్ 2 వరకు అయితే అదనపు ఛార్జీలు అయితే ఉండబోతున్నాయని అయితే ఇచ్చారు. ఈటీవీ అన్నదాత కార్యక్రమం నాకెంతో ఇష్టం. సబల ఉత్పత్తుల ద్వారా చిరుధాన్య రైతులకు చేయూతనివ్వడం సంతోషకరం. రామోజీ గ్రూపు సిఎండి సిహెచ్ కిరణ్తో ప్రధాని నరేంద్ర మోదీ. ఇదైతే నిన్న రామోజీ గ్రూప్ సిఎండి ఇంకా కొందరు మెంబర్స్ అయితే నరేంద్ర మోదీ గారిని అయితే కలిశారు. ఇప్పుడు అందులో అయితే ఇలా అయితే చెప్తున్నారు నరేంద్ర మోదీ గారు అయితే. నిర్లక్ష్యంలో రికార్డు. తహసీల్దారు కార్యాలయంలో తీసికట్టుగా స్ట్రాంగ్ రూలు. ఇదైతే దేని గురించి అంటే తహసీల్దార్ అంటే మండల్ రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ. ఇప్పుడు వీళ్ళైతే వీళ్ళ ఆఫీస్లో అయితే మొత్తం నిర్లక్ష్యంగా ఉంది, ఇంకా ఏం ఫెసిలిటీస్ లేవు అని కూడా అయితే ఇచ్చారు.
కృత్రిమ మేధలో రాష్ట్రాన్ని గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దుదాం. అయితే నిన్న ఒక సభలో అయితే మన ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క గారు అయితే అన్నారు. ఇప్పుడైతే ఈ కృత్రిమ మేధలో అయితే అంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని గ్లోబల్ హబ్గా అయితే మారుస్తామైతే అన్నారు. ఈపీఎఫ్ఓ సేవలన్నిటిని ఒకే లాగిన్ రెండు బ్యాగుల్లో 3 కోట్ల బంగారం ఏదో ఇక్కడ నిన్న శంషాబాద్ విమానాశ్రయంలో అయితే నిన్న చాలా వరకు చెకింగ్స్ అయితే జరిగాయి. ఇందులో అయితే ఇప్పుడు చాలా ఇద్దరు అలాగే ఇంకా చాలా మంది అయితే అక్కడ దొరికిపోయారు. ఈటీవీ అన్నదాత కార్యక్రమం నాకంటే ఇష్టం.
ఎడిటోరియల్ పేజ్ సంయమనమే సమాధానం. భారత్పై కొన్నాళ్లుగా గుడ్లురుముతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరిలో మార్పు కనిపిస్తోంది. ఇండియాను బలవంతంగా లొంగదీసుకోవాలనుకున్న అగ్రరాజ్యంలో దూకుడు తగ్గుతోంది. తమ మాటల యుద్ధం ఆశించిన ఫలితాన్ని ఇవ్వడం లేదని ట్రంప్ యంత్రాంగం ఇప్పుడిప్పుడే గ్రహిస్తోంది. అంటే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు గెలిచాకైతే చాలా వరల్డ్లో ఉన్న డెవలప్డ్ కంట్రీస్ ఇంకా చాలా కంట్రీస్ మీద అయితే ఈ టారిఫ్స్ అనే పేరుతో ట్యాక్స్ అయితే పెంచుతున్నాడు. ఇంకా సేమ్ మన ఇండియా మీద కూడా ఇంకా బ్రెజిల్ మీద ఈ ఇయర్ పోయిన మంత్ అయితే 50% ఆఫ్ the tariffs అయితే వేశారు టూ కంట్రీస్ మీద, ఇండియా ఇంకా బ్రెజిల్. ఎందుకంటే మన ఈ టూ కంట్రీస్ అనేటివి అయితే రష్యన్ ఆయిల్ అయితే తీసుకుంటుంది, ఎక్స్పోర్ట్స్ అయితే చేసుకోవడం వల్ల అయితే ఇంకెక్కువ అయితే టారిఫ్స్ని అయితే పెంచారు. ఇప్పుడు ఇందులో అయితే సంయమనమే అంటే పేషెన్సీ. అంటే ఇప్పుడు ట్రంప్ గారు అయితే ఎంత టారిఫ్స్ 50% ఎంత చాలా వేసిన అయితే మన ఇండియా అయితే కూల్గా అయితే ఉంది, ఏం మాట్లాడకుండా. ఇంకా చాలా కాలం నుంచి అయితే భారత్ మీద అయితే ట్రంప్ గారు ఇంకా అమెరికా అయితే టారిఫ్స్ ఇంకా ట్యాక్సెస్ అయితే వేస్తున్నారు. ఇంకా అందులో అయితే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే మన ఇండియాని అయితే ఒక అంటే ఇప్పుడు తిడుతూ ఇంకా కోపం మాటలతో అయితే దించుతాం అనుకుంటున్నారు, కానీ అయితే అది అసాధ్యం. ఇప్పుడు మన ఇండియా అయితే చాలా వెల్ డెవలప్డ్ ఇంకా పాపులేషన్ ఉన్న కంట్రీ. ఎందుకంటే ఇప్పుడు నరేంద్ర మోదీ గారు అయితే రీసెంట్గా తన బర్త్డే అప్పుడైతే ఏం చెప్పారు, ఓన్లీ మన దేశంలో తయారైన ప్రోడక్ట్స్ వాడండి అని అయితే చెప్పారు కదా. ఇప్పుడు అందులో కూడా అయితే అమెరికాకి అయితే చాలా లాసెస్ అయితే వచ్చింది. ఇప్పుడు అందులో అయితే 50% ఆఫ్ the tariffs అయితే మన ఇండియా మీద అయితే వేసినారు కదా. ఇప్పుడు అదైతే 15%, 15% తగ్గే అవకాశంకి అయితే ఉంది అని అయితే ఇచ్చారు. అందుకే నిన్న స్టాక్ మార్కెట్లో అయితే లాభాలు, సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. పెరుగుతున్న ప్రత్యామ్నాయాలు.
అంటే ఇప్పుడు బ్రిక్స్ రీసెంట్గా అయితే బ్రిక్స్ సమావేశం అయితే జరిగింది కదా, Brazil, Russia, India, China, South Africa. ఇప్పుడు ఈ బ్రిక్స్లో ఉన్న కంట్రీస్తో కూడా అయితే టారిఫ్స్ అయితే వేశారు. అంటే ఇప్పుడు ఇలా సమ్మిట్లు జరుపుకున్నప్పుడు పునరుద్ధరణ సంకేతాలు, అంటే ఇప్పుడు ఏం జరిగిపోతుందని అయితే సైన్స్ లాగైతే ఇచ్చారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ప్రజాస్వామ్యానికి పక్షవాతం. అయితే ఇక్కడ ప్రజాస్వామ్యానికి పక్షవాతం అంటే ఇక్కడ దేని గురించి అంటే ఇప్పుడు ఇక్కడైతే పక్ష అనే పదాన్ని అయితే హైలైట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు అంటే విపక్ష పార్టీలు అంటే ఇప్పుడు ఆపోజిట్ పార్టీ అయితే ఏమైతే ఉంటుందో వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ఆక్రమణలో అడవులు హరితారణ్యాలు తగ్గిపోతుండటంతో వాతావరణ మార్పులు వేగవంతమవుతున్నాయి.
ఆక్రమణ.
ప్రకృతి విపత్తులు విరుచుకు పడుతున్నాయి. జీవావరణానికి తీవ్ర హాని కలుగుతోంది. అడవులు తరిగిపోయే కొద్దీ వరదల ముప్పు ఎక్కువవుతోంది. నేల కోత తీవ్రమవుతోంది. దేశీయంగా పెద్ద మొత్తంలో అటవీ భూములు ఆక్రమణలకు గురవుతున్నాయి. దాన్ని నివారించడంలో యంత్రాంగం విఫలమవుతోంది. నిరుడు మార్చి చివరి నాటి ఆయా రాష్ట్రాల్లో ఎంత అటవీ భూమి ఆక్రమణలు భారీ పడిందంటే ఏది ఇక్కడ ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఆర్టికల్ అయితే ఇప్పుడు అంటే అటవీ భూములను అయితే ఇప్పుడు మొత్తంగా తీసుకోవడం గురించి అంటే ఆక్రమించడం వాటి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఈ అటవీ భూములను అయితే ఆక్రమించడం వల్ల ఇప్పుడు ఫ్లడ్స్ అయితే వచ్చినప్పుడు మనం అంటే ఫ్లడ్స్ వచ్చినప్పుడు చెట్లు అయితే వాటర్ని అయితే ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇందువలన ఈ ఫారెస్ట్ అంటే ఫారెస్ట్ ఉండడం వల్ల అయితే చెట్లు ఉండడం వల్ల మొత్తం ఫ్లడ్ ఏరియా అనేది క్లియర్ అయిపోతుంది. ఒక 1 డే లేకపోతే 2 డేస్ నైట్కి నైటే మొత్తం వాటర్ అయితే అబ్జర్వ్ అయితే చేసుకుంటుంది ల్యాండ్ కూడా. ఇప్పుడు ఈ చెట్లు లేకపోవడం వల్ల సాయిల్ ఇరోజన్ కూడా అయితే అవుతుంది. అంటే ఇప్పుడు పైన ఉన్న సాయిల్ మొత్తం కింద అంటే క్రస్ట్ అయితే మొత్తంగా బ్రేక్ డౌన్ కావడం, దీనివల్ల ఎర్త్ క్వేక్స్ కూడా అయితే వస్తున్నాయి. ఇప్పుడు కొన్ని రోజులు అంటే పోయిన ఇయర్ కూడా అయితే ఇక్కడ మన ఇండియాలో కూడా అయితే భూకంపాలు అయితే ఎక్కువగా అయితే వచ్చాయి.
ఈ ఎర్త్క్వేక్స్ రావడం కూడా అయితే ఎక్కువ అయితే అవుతుంది. ఇప్పుడు అయితే మొత్తంగా ఏమేం ప్రాంతాలు ఎక్కువ సార్లు ఎక్కడ ఫారెస్ట్ అయితే ఆక్రమించారో ఇచ్చారు. ఇప్పుడు మధ్యప్రదేశ్ లో 5 lakh, Assam 3 lakh, Karnataka 86,000, Maharashtra 57,000, Arunachal Pradesh 53,000, Odisha 40,000, Uttar Pradesh 26, Jharkhand 20, Chhattisgarh 16, Tamil Nadu 15, Andhra Pradesh 13, Gujarat 13, Paschim Bengal 9, Punjab 7, Uttarakhand 4, Kerala 4. ఇప్పుడైతే ఇలా చాలా వరకు రాష్ట్రాల్లో అయితే ఇలా మొత్తం భూ ఆక్రమణలు అయితే జరుగుతున్నాయైతే ఇచ్చారు.
కన్నీరు కురుస్తుంది. ఇప్పుడైతే హైదరాబాద్ ప్లేసెస్లో అయితే వర్షాలు పడడం వల్ల అయితే ట్రాఫిక్ జామ్స్ కావడం, ఇంకా రోడ్స్ మీదకైతే ఫ్లడ్ ఏరియా లాగైతే అయిపోతుంది. ఉతికే ముందు గుర్తుపెట్టుకోండి, ఇదైతే మనం బట్టలను అయితే వాష్కి అయితే వేస్తాం కదా, ఇప్పుడు ఆ ప్రాసెస్లో అయితే ఫస్ట్ స్టెప్ ఏం చేయాలని అయితే ఇచ్చారు. ఈ స్వీట్లు తినలేం, కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే.
ఇప్పుడు వస్తున్న పేజ్ నేపథ్యమే స్ఫూర్తి నింపింది. అయితే ఇక్కడ ఒక కంపెనీ గురించి అయితే ఇచ్చారు. శాంతి కూరుపాటి ఈమె అయితే ఒక కంపెనీ అయితే స్టార్ట్ చేసి ఇప్పుడు అది వరల్డ్ వైడ్ లో అయితే ఇప్పుడు కొంచెం కొంచెం డెవలప్ అవుతూ అయితే ఉంటుంది ఆ కంపెనీ. ఈ బొమ్మ కోసమే ఆ ఊరికి వెళతారు.
ఈఓఎం విధానంలోనే డిజైన్ల ఖరారు, దస్త్రంపై మంత్రి ఉత్తమ్ సంతకం. ఇదైతే అంటే అయితే ఈఓ విధానం డిజైన్లు అయితే చేస్తున్నారు. అందులో ఆ పేపర్స్ మీద అయితే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే సైన్ అయితే చేశారు.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ అంతిమ్ కంచుపట్టు ప్రపంచ రెజ్లింగ్ లో రెండో పథకం సొంతం. అయితే అంతిమ్ గారికి అయితే నిన్న ప్రపంచ రెజ్లింగ్ లో అయితే రెండో పథకం అయితే వచ్చింది. నీరజ్ కు ఈసారి నిరాశే. ప్రపంచ అథ్లెటిక్స్ లో 8వ స్థానంతో సరి. సచిన్ యాదవ్ కు 4వ స్థానం. ఏదో జావెలిన్ త్రోలో ఇప్పుడు నీరజ్ చోప్రా గారికి అయితే 8వ స్థానం అయితే వచ్చింది. అలాగే సచిన్ యాదవ్ గారికి 4వ స్థానం అయితే వచ్చింది.
ఇప్పుడు బిజినెస్ పేజ్. విరామంలో ఉన్నారా? మళ్ళీ ఉద్యోగానికి రండి. మహిళల నిపుణులకు IT కంపెనీల ఆఫర్లు. తాజాగా ఇన్ఫోసిస్ ప్రత్యేక నియామక కార్యక్రమం. ఇదైతే ఇప్పుడు ఒక కంపెనీ నుంచి అయితే విరమణ అంటే గ్యాప్ అయితే ఇస్తారు కదా, ఇప్పుడు ఆ తర్వాత అయితే మళ్ళీ వేరే కంపెనీకి కూడా అయితే ఉద్యోగానికి అయితే వెళ్ళొచ్చని అయితే ఇచ్చారు. ఇదైతే ఫస్ట్ ఇన్ఫోసిస్ వాళ్ళు అయితే తీసుకొచ్చారు ఈ మెథడ్ని అయితే. ఇంకా మహిళల నిపుణులు అంటే అఫీషియల్స్ కూడా అయితే చెప్తున్నారు దీని గురించి అయితే. ఫెడ్ తెచ్చిన ఉత్సాహం. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే చాలా లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 320 పాయింట్స్ అయితే పెరిగి 83,014 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 93 పాయింట్స్ అయితే పెరిగి 25,424 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. అదానికి సెబీ క్లీన్ చిట్. ఇదైతే అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళకి అయితే సెబీ అయితే క్లీన్ చిట్ అయితే ఇచ్చింది. సెబీ అంటే Securities and Exchange Board of India. 1.30 లక్షల వరకు తగ్గిన మారుతి సుజుకి కార్ల ధరలు. జిఎస్టీ రేట్ల కోత నేపథ్యం. అంటే ఇప్పుడైతే జిఎస్టీ సమ్మిట్ అయితే జరిగింది కదా, ఆ నేపథ్యంలో అయితే కార్ల ధరలు కూడా అయితే తగ్గాయి. ఇప్పుడు అందులో అయితే ఎక్కువగా అయితే మారుతి సుజుకి ఈ కంపెనీలో అయితే 1.30 lakhs అయితే తగ్గించారు.
Rahul says CEC is protecting those destroying democracy. CEC means Chief Election Commissioner. Now our Chief Election Commissioner is Gyanesh Kumar. He is protecting from the destroying of the democracy. Attack on one of us is an attack on both, says Saudi Pak. This is told by Saudi Arabia and Pak. Now Pak army told to the Saudi Arabia that if any one attack on Pakistan, it is caused to the Saudi Arabia also. Qatar meets ICC head over issuing strike. No, ICC means International Criminal Court. In this, if any war is for any land and for another purposes, on the time is this will strike on them. India faces In its final group game.
12 గ్రామాలను వణికిస్తున్న తోడేళ్ళు. ఇదైతే ఉత్తరప్రదేశ్ ఆ హిల్ ఏరియాలో అయితే మొత్తంగా అయితే ఇప్పుడు 12 విలేజెస్ని అయితే వుల్ఫ్స్ అయితే విలేజెస్ మెంబర్స్ అయితే చాలా భయపెడుతున్నాయి. అక్కడ వాటి సంఖ్య అయితే ఎక్కువైతే ఉంటుంది. అన్ని మతాలను గౌరవిస్తా, ఇదైతే బిఆర్ గవాయ్ గారు అయితే అంటున్నారు. సిజేఐ మోదీ స్నేహితుడే అయిన రష్యా యుద్ధాన్ని ఆపడానికే భారత్పై సుంకాలు ట్రంప్. ఇదైతే ట్రంప్ గారు అయితే ఏమంటున్నారు అంటే ఇప్పుడు మోదీ గారు అయితే స్నేహితుడే నాకు, కానీ అయితే ఆయన ఈ రష్యా యుద్ధాన్ని అయితే ఆపడానికి అయితే సుంకాలు అయితే వేస్తున్నారని అయితే రీజన్ అయితే చెప్తున్నారు. క్యాపిటల్ భవనం ఎదురుగా ట్రంప్ బంగారు విగ్రహం. ఇదైతే అమెరికాలోని క్యాపిటల్ భవనం ఫ్రంట్గా అయితే ఒక పెద్దగా అయితే బంగారం విగ్రహాన్ని అయితే కట్టారు. అది ట్రంప్ గారిది.
Heavy rains lash Hyderabad for second consecutive day. This is about the second consecutive day in the heavy rains of Hyderabad. HMWS and SB on high alert in view of heavy rains. Hyderabad launches city level action plan for child safety.
1000 గంటలు మన కోసం, రోజుకు 3 గంటలు, ఏడాదికి 41 రోజులు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు 1000 గంటల మన కోసం అంటే ఇప్పుడు మెడిటేషన్, ఇంకా ఫోన్ చూడకుండా ఒక పక్కకి పెట్టి అయితే ఏదైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేయడం, ఇలా అయితే రోజుకి 3 అవర్స్, అదైతే మళ్ళీ 1 ఇయర్కి అయితే 41 డేస్ అయితే అలా అయితే చేయొచ్చు అని అయితే ఇచ్చారు.
Center state deadlock threatens Hyderabad Metro Phase 2 expansion. This is about the now the joint venture. They are doing the joint venture. Adding mummy means adding the another way of metro in the some parts. SC to hear plea over Banu Mushtaq's Dasara invite.
ఇప్పుడు సినిమా పేజ్ ట్రైలర్కు వేలాయే. ఇదైతే పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీ గురించి అయితే ఇచ్చారు. ఈసారి అయితే ఈ దీపావళికి అయితే వస్తుంది. ఇప్పుడు దానికి ట్రైలర్ అయితే రిలీజ్ చేయబోతున్నారు.
ఇప్పుడు editorial page, now editorial page. Equalizing primary food consumption in India. This is about the equalizing the all primary food means like some energetic food and the healthy food for us. They are adding some equalizing primary food. India needs more focus to reach SDG 3, a crucial goal. Now, opinion page, should India overlook boundary issues while normalizing ties with China?
వెదురేశ్వరం అస్సామీ సౌధం. ఇది అయితే అస్సాంలో అయితే ఒక వ్యక్తి అయితే వెదురు, ఇది ఒక టైప్ ఆఫ్ వుడ్ అన్నమాట. దీంతో అయితే మొత్తం తన హౌస్ని అయితే బిల్డ్ చేసుకున్నారు. దొరికిందయ్యా నల్లపుల్లి. నల్లపులి ఇదైతే ఒక బ్లాక్ టైగర్ అయితే అవపడింది. అంటే ఇప్పుడు బ్లాక్ ప్యాంథర్ కాదు, సేమ్ టైగర్ లాగానే అయితే అటు బ్రౌన్ ఉంటుంది, ఇంకా సేమ్ బ్లాక్ అయితే ఉంటుంది.
India studying defense pact between Saudi Pak vows to guard its interests. This is about the Saudi Arabia and Pak was going to guard it our India. Army scales up induction of drones, aims to make ever soldier a drone operation. Chabahar operators to face US sanctions from September 29. This is about from the September 29. Our India Chabahar operations must be face the US operators. Now business page, SEBI gives clean chit to Adani Group in Hindenburg case. This is about the now SEBI means Securities and Exchange Board of India. In this they are giving the clean chit to the Adani Group of Industries for in the Hindenburg case. Switching LPG connections mobile telephony way PNGRB 6 views. This is about the LPG means the LPG means for the cooking we use a gas cylinder. It is called the LPG.
Liquid petroleum gas.
Liquid Petroleum gas.
America టారిఫ్స్లపై 8 నుంచి 10 వారాల్లో పరిష్కారం. ఇదైతే అమెరికా వేసే టారిఫ్స్ అయితే ఉన్నాయి కదా, వాటి సొల్యూషన్ గురించి అయితే ఇంకా 8 to 10 weeks అయితే పడుతుంది. ఓట్ల దొంగల్ని కాపాడుతున్న సిఈసి, ప్రజాస్వామ్య విధ్వంసకుల్ని జ్ఞానేష్ రక్షిస్తున్నారు. ఇదైతే రాహుల్ గాంధీ గారు అయితే ఏమంటున్నారంటే ఇప్పుడు ఓట్ల దొంగల్ని అయితే ఈ సిఈసి వాళ్ళైతే కాపాడుతున్నారని, ఇంకా జ్ఞానేష్ రక్షిస్తున్నారని అయితే చెప్తున్నారు.
Now world news page. Qatar meets ICC head as it mulls action against Israel. This is about the now Qatar.
Qatar.
Now Qatar have Qatar.
Qatar. Qatar.
Qatar have met the ICC. ICC means International Criminal Court. Now in the any war they will be use the unequality between the one country and another <coughs> one country and another country. On the time this Qatar have went to the ICC and complained on Israel. UK deports first migrant to France under New Deal. This is about the in the down ocean of the America, means in the Arctic Ocean, the Venice France ship was going on the time America have attacked it. So many members are still in that ocean. Now sports page. Chance for India to test bench strengthen in clash against Oman. This is about the today match was between India and Oman. This is the first meet for our India. The match was held in the Abu Dhabi. Sachin finishes fourth. Neeraj disappoints. This is about the now from our India. Sachin Yadav have got fourth place, but we thought that Neeraj will get the second or first or third, but he was in the eighth place. So much disappointed. Van Dijk snatches Liverpool's thrilling victory. PSG starts title defense in style. This is about the PSG means Sindhu, Satwik, Chirag enter Quarter finals. Benfica in talks to hire Mourinho as the new coach. This is about it for the Liverpool team in the soccer. Soccer means it is called as football. Now in these football matches for the Liverpool, the new coach is Mourinho.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.